మానవాళికి వరంలా అందివచ్చిన యాంటీబయాటిక్స్ ఇప్పుడు పనిచేయడం లేదు. అలాగని వాటి తప్పేం లేదు. మన విచ్చలవిడి, విచక్షణారహిత వినియోగం కారణంగా క్రమంగా యాంటీబయాటిక్స్ శక్తిని కోల్పోతున్నాయి. వైద్యులు చేసిన సిఫారసుకు విరుద్ధంగా ఇష్టానుసారంగా వాడడం, కోర్సును మధ్యలోనే వదిలేయడం వంటివి చేయడం వల్ల బ్యాక్టీరియాలు యాంటీబయాటిక్స్ నిరోధకతను సంతరించుకుని బలంగా మారుతున్నాయి. దీనిపై Asian Institute of Gastroenterology Bharat, America, Italy, Netherlands దేశాల్లో అధ్యయనం చేసి ఆందోళనకర విషయాలు వెల్లడయ్యాయి. మన దేశంలోనే ఈ సమస్య ఎక్కువగా ఉందని, ఎండోస్కోపీ చేయించుకోవడానికి ఆసుపత్రికి వస్తున్న ఎనభై మూడు శాతం మంది శరీరంలో మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియా అంటే రకరకాల యాంటీబయాటిక్స్ మందులకు లొంగని సూక్ష్మజీవులు ఉంటున్నట్టు ఈ అధ్యయనంలో వెల్లడైంది. ప్రస్తుతం యాంటీబయాటిక్స్ స్టీవార్డ్షిప్ వీక్ జరుగుతోంది. ఇలాంటి సమయంలో భారత్లో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అధ్యయన వివరాలు వెల్లడి కావడం గమనార్హం. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల చికిత్సలో భాగంగా వాడే మొదటి మూడు లైన్ల మందులు ఈ తరహా బ్యాక్టీరియాపై పనిచేయడం లేదని, దీంతో నాలుగో లైన్ మందులను వాడాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని వైద్యులు పేర్కొంటున్నారు. అందులోనూ కేవలం రెండు రకాలు మాత్రమే ఉన్నాయని, ఆ మందులు కూడా పనిచేయని పరిస్థితి వస్తే ఇక ఎవరూ ఏమీ చేయలేరని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ అధ్యయన ఫలితాలు లాన్సెట్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. దీనికి కారణాలు చూసుకుంటే ఎవరు పడితే వారు సులువుగా మందులు తీసుకోవడం, అలాగే కోర్సు ప్రకారం యాంటీబయాటిక్స్ వినియోగించకపోవడం, ప్రిస్క్రిప్షన్ లేకున్నా మెడికల్ దుకాణాల్లో కొనుక్కోవడమని వైద్యులు చెబుతున్నారు. మరి ఎలా వాడితే యాంటీబయాటిక్స్తో ప్రయోజనాలు ఉంటాయని విశ్లేషిస్తే యాంటీబయాటిక్స్ వినియోగానికి సంబంధించి ప్రజలు పాటించాల్సిన ఆరు సూత్రాలను వైద్యులు ఈ విధంగా చెబుతున్నారు. ముందుగా వైద్యులు సిఫారసు చేయకుండా యాంటీబయాటిక్స్ తీసుకోవద్దు. వైరల్ ఇన్ఫెక్షన్లకు యాంటీబయాటిక్స్ ఇవ్వాలని అడగద్దు. యాంటీబయాటిక్ మందులను వైద్యుల సూచన ప్రకారం పూర్తి కోర్సు వేసుకోవాలి. మధ్యలోనే ఆపేయవద్దు. శుభ్రత పాటించాలి. టీకాలు సమయానికి వేయించుకోవాలి. పెంపుడు జంతువులు, పశువులకు వైద్యుల సలహా లేకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వద్దు. ఎండోస్కోపీ పేషెంట్లోని ఎనభై శాతానికి పైగా మందులకు లొంగని బ్యాక్టీరియా ఉందంటే ఇది సమాజంలో, చుట్టూ ఉండే వాతావరణంలో, నిత్య జీవితంలో భాగమైనట్టే. పరిస్థితి ఇలాగే కొనసాగితే చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు సైతం చికిత్సకు లొంగని పరిస్థితి వస్తుంది. డాక్టర్ రాసిన మందుల చీటీ ఉన్నవారికి మాత్రమే యాంటీబయాటిక్ ఔషధాలను విక్రయించేలా కఠిన చట్టాలు తేవాల్సిన అవసరం ఉందనేది వైద్యులు చెబుతున్నారు.